ప్రపంచం ఈసడించుకున్న ఎందరో నియంతల కాలగర్భంలో కలిసిపోయారు. నిజానికి నియంతల పాలన ప్రపంచానికి కొత్త కాదు, ఎప్పటి నుంచో ఉన్నారు. అడాల్ఫ్ హిట్లర్, ముసోలిని, నిన్న మొన్నటి గడాఫీ, సద్దాం హుసేన్, ఈడి అమీన్ వీరే కాదు, ఇప్పుడు కూడా కొనసాగుతున్నారు. ఉత్తర Korea Kim Jong Un, Syria అధ్యక్షుడు బషర్ అల్ అసద్ తో పాటు తాజాగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కూడా ఈ లిస్టులో ఉన్నారు. ప్రపంచానికి వీరు పరమ నికృష్టులు, దుష్టులుగానే కనిపిస్తారు. కానీ వారి చేష్టలకు వారికి ఉండే కారణాలు వారికి ఉంటాయి. తన దేశాన్ని ముందుకు తీసుకుపోవడం విషయంలో వారికి ఉండే లక్ష్యాలు వారికి ఉన్నాయి. కారణం ఏదైతేనే లక్షలాది మంది వీరి కారణంగా ప్రాణాలు పోగొట్టుకున్నారు. కోట్లాది మంది నిరాశ్రయులయ్యారు. దేశాలు వీడి వలసలు పోయారు. ఈ క్రమంలోనే 2022 ఫిబ్రవరి 24న ఉక్రెయిన్ పై దాడికి దిగింది. 2.5 ఏళ్లుగా ఇరువైపులా వేలాది మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అటు ఉక్రెయిన్ నుంచి ఇటు రష్యా నుంచి లక్షలాది మంది ఇతర దేశాలకు వలసలు పోయారు. పిల్లల భవిష్యత్తు దారుణంగా దెబ్బతిందని యునెస్కో వెల్లడించింది. ఇంతటి ఉపద్రవానికి కారణమైన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నేటికి 72 ఏళ్లు పూర్తి చేసుకుంటున్నారు. పుతిన్ 1952 అక్టోబర్ 7న సోవియట్ రష్యాలోని లెనిన్గ్రాడ్ లో జన్మించారు. ఈ సందర్భంగా ఆయన చేస్తున్న కరుడుగట్టిన పాలన వెనుక కారణాలేంటి అన్న విషయాలను చూసే ప్రయత్నం చేద్దాం. రష్యా అధ్యక్షుడి జీవితాన్ని 7 కీలక ఘట్టాలు ఈ విధంగా మలిచాయని చెప్తున్నారు విశ్లేషకులు. ఆ 7 కీలక ఘట్టాలను చూస్తే ఆయన ఆలోచన విధానం ఇలా ఎందుకు మారిందో తెలుసుకోవచ్చని వారు అంటున్నారు. అలాగే పశ్చిమ దేశాలతో పుతిన్ పెంచుకుంటున్న విరోధం వెనుక కారణాలను కూడా అర్థం చేసుకోవచ్చు. చరిత్ర పేజీలను తెరిచి చూస్తే రెండో ప్రపంచ యుద్ధంలో 872 రోజుల పాటు లెనిన్గ్రాడ్ ను హిట్లర్ సైన్యాలు చుట్టుముట్టాయి. ఆ యుద్ధ ప్రభావం అప్పట్లో యువకుడైన పుతిన్ మీద పడింది. స్కూల్లో ఉన్నప్పుడు కయ్యానికి కాలు దువ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేవాడు పుతిన్. ఎవరితోనైనా పోట్లాటకు దిగడానికి పుతిన్ సిద్ధంగా ఉండేవాడు. ఎందుకంటే అతనికి భయం అనేది లేదు. ఇది ఆయన బాల్యమిత్రులు చెప్తున్నారు. మాస్కోలో స్ట్రీట్ గ్యాంగ్లు చెలరేగిపోతున్న సమయంలో 12 ఏళ్ల పుతిన్ రష్యా మార్షల్ ఆర్ట్స్ లో భాగమైన సాంబో శిక్షణలో ఆరితేరాడు. ఆ తర్వాత జూడో నేర్చుకున్నాడు. పట్టుదల, క్రమశిక్షణతో 16 ఏళ్ల వయసులో యువ పుతిన్ జూడోలో బ్లాక్ బెల్ట్ సాధించాడు. అంతేకాదు, జాతీయ జూనియర్ పోటీల్లో 3వ స్థానంలో నిలిచాడు. జూడో కూడా పుతిన్ పర్సనాలిటీని అగ్రెసివ్ గా మార్చింది. ప్రమాదకర ప్రపంచంలో భయపడకుండా ఆత్మవిశ్వాసంతో ఉండాలనే ధైర్యాన్ని అది ఇచ్చింది. పుతిన్ సొంత మాటల్లో చెప్పాలంటే, యుద్ధం అనివార్యమైతే తొలి దెబ్బ నీదే కావాలి. శత్రువు మళ్లీ నిలబడకుండా ఆ దెబ్బ చాలా గట్టిగా ఉండాలి. ఇలా తన మనస్తత్వం ఎదిగింది. రెండో విషయానికి వస్తే, సాధారణంగా లెనిన్గ్రాడ్ లో కేజీబీ ప్రధాన కార్యాలయానికి వెళ్ళడానికి ఎవరూ పెద్దగా ఇష్టపడరు. అప్పట్లో సోవియట్ ను పాలించిన స్టాలిన్ సమయంలో ఎంతో మందిని కేజీబీ ఆఫీస్ లో విచారించడం జరిగింది. అక్కడి నుంచి మాయమైన వారిని బలవంతంగా వెట్టి చాకరీ చేయించే the Gulag labour camps కు పంపేవారు. అయితే 18 ఏళ్ల పుతిన్ మాత్రం నేరుగా ఆఫీస్లోకి నడుచుకుంటూ వెళ్ళి, నేను ఇక్కడ చేరాలంటే ఏం చేయాలి అని అడిగాడు.
ఆ మాటలు విన్న అవతల వ్యక్తి అయోమయంగా పుతిన్ వైపు చూస్తూ ఉండిపోయాడట. ఆ తర్వాత తేరుకుని మిలిటరీ సర్వీస్ లేదా డిగ్రీ పూర్తి చేయాలి అని ఆ వ్యక్తి పుతిన్కు బదులిచ్చారట. అయితే విడవకుండా మరో ప్రశ్న వేశాడు యువ పుతిన్. ఏ డిగ్రీ అయితే బాగుంటుంది? వెంటనే అడిగాడు పుతిన్. దానికి న్యాయశాస్త్రం అని ఆ వ్యక్తి చెప్పాడు. ఆ రోజు నుంచి న్యాయశాస్త్రంలో డిగ్రీ సాధించాలనే పట్టుదల పుతిన్లో పెరిగింది. అనుకున్న విధంగా లా పట్టా సాధించి కేజీబీలో చేరారు. ఒక గూఢచారి వేల మంది ప్రజల భవిష్యత్తును మార్చగలరు అని పుతిన్ గాఢంగా నమ్మేవారు. అలా 1985లో డ్రెస్డెన్లోని కేజీబీ ఆఫీస్లో పుతిన్ చేరారు. అనుకున్నట్లు కేజీబీలో చేరిన తొలి రోజుల్లో పుతిన్ కెరియర్లో పెద్ద మార్పులు రాలేదు. కష్టపడే తత్వం ఉన్నప్పటికీ అది రుజువు చేసుకునే అవకాశాలు వచ్చేవి కావు. జర్మన్ భాష నేర్చుకోవడానికి పుతిన్ దరఖాస్తు చేసుకున్నారు. కానీ 1989 నవంబర్లో తూర్పు జర్మనీ విచ్ఛిన్నం కావడం ప్రారంభమైంది. డిసెంబర్ 5న ఒక మూక డ్రెస్డెన్లోని కేజీబీ ఆఫీస్ ను చుట్టుముట్టింది. రక్షణ కోసం దగ్గరలోని రెడ్ ఆర్మీ శిబిరానికి పుతిన్ ఫోన్ చేశారు. కానీ మాస్కో నుంచి ఆదేశాలు రానిదే తాము మేము ఏమీ చేయలేము అని రెడ్ ఆర్మీ బదులిచ్చింది. మాస్కో కూడా మౌనంగా చూస్తూ ఉండిపోయింది. సోవియట్ రష్యా అధికార కేంద్రం కుప్పకూలడానికి సిద్ధంగా ఉందని అప్పుడే పుతిన్ అర్థం చేసుకున్నారు. సోవియట్ నాయకుడు మిఖైల్ గోర్బచేవ్ చేసిన తప్పును తాను ఎన్నటికీ చేయకూడదని ఆనాడే గట్టిగా నిశ్చయించుకున్నారు పుతిన్. గోర్బచేవ్ ను పుతిన్ ఇష్టపడేవారు కాదు. మొన్నటికి మొన్న ఆయన చనిపోయినప్పుడు అంత్యక్రియలకు కూడా హాజరు కాలేదు. ఆయన వల్లే సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైందని పుతిన్ ఇప్పటికీ నమ్ముతారు. విడిపోయిన సోవియట్ యూనియన్ ను కలపాలని కలలు కనేవారు. అయితే సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమవుతున్న సమయంలో కేజీబీ నుంచి బయటకు వెళ్లిపోయారు పుతిన్. ఆ తర్వాత సెయింట్ పీటర్స్బర్గ్ అంటే ఒకనాటి లెనిన్గ్రాడ్ మేయర్ దగ్గర ఫిక్సర్ గా చేరారు. నాటికి సోవియట్ యూనియన్ ఆర్థిక వ్యవస్థ రోజు రోజుకు పతనం అవుతుంది. నగరంలోని ప్రజలకు తిండి ఏర్పాటు చేసే పనిని పుతిన్ కు అప్పగించారు. ఇందుకు $100 మిలియన్ విలువైన చమురు, ఇనుమును విక్రయించే బాధ్యతను అప్పగించారు. కానీ పుతిన్ చేసిన పనితో ఎవరికీ తిండి దొరకలేదు. చమురు, ఇనుము అమ్మడం ద్వారా వచ్చిన డబ్బును పుతిన్, ఆయన స్నేహితులు సొంతం చేసుకున్నట్లు ఆ తర్వాత ఒక విచారణలో తేలింది. పుతిన్ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరి లాభం వాళ్ళు చూసుకుంటున్నప్పుడు మరి నేనెందుకు నా లాభం చూసుకోకుండా ఉంటాను అన్నదే పుతిన్ ఆలోచన. 1990లలో ఆర్థిక అనిశ్చితి మధ్య రాజకీయ పరపతిని క్యాష్ చేసుకోవడం ఎలాగో పుతిన్ చాలా త్వరగా నేర్చుకున్నారు. ఆ క్రమంలో ఆయనకు గ్యాంగ్స్టర్లు నమ్మకమైన స్నేహితులుగా మారారు. కిరాయి మూకలనే ఈ 7 నెలల కాలంలో ఉక్రెయిన్ పై దాడికి ఉపయోగించుకున్నారు పుతిన్. 2000 సంవత్సరంలో పుతిన్ రష్యా అధ్యక్షుడు అయిన తరువాత పశ్చిమ దేశాలతో సంబంధాలను తనకు నచ్చిన రీతిలో మెరుగుపరుచుకోవచ్చని ఆయన భావించారు. మాజీ సోవియట్ యూనియన్ దేశాల్లో తన ప్రభావం ఉండాలని భావించారు. కానీ అది సాధ్యం కాలేదు. దాంతో పుతిన్లో కోపం పెరిగిపోయింది. రష్యాను ఏకాకిని చేసి అణిచివేసేందుకు పశ్చిమ దేశాలు ప్రయత్నిస్తున్నాయని నమ్మడం ప్రారంభించారు. జార్జియా మీద దాడితో పశ్చిమ దేశాలు ఆగ్రహం చెందిన ఒక ఏడాదిలోపే రష్యాతో మళ్లీ సంబంధాలను నెరిపేందుకు నాటి అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా ముందుకొచ్చారు. గట్టి సంకల్ప బలం ఉంటే బలహీనంగా ఉన్న పశ్చిమ దేశాలు ఆ తర్వాత తలంచక తప్పదు అని అర్థం చేసుకున్నారు పుతిన్.
2011 రష్యా పార్లమెంట్ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందనే వార్తలతో మాస్కోలో నిరసనలు చెలరేగాయి. 2012లో మరొకసారి తాను ప్రెసిడెంట్ పదవి కోసం పోటీ చేస్తున్నట్లు పుతిన్ ప్రకటించడంతో ఆ నిరసనలు మరింత పెరిగాయి. మాస్కో స్క్వేర్ మొత్తం నిరసనకారులతో నిండిపోయింది. అయితే ఈ నిరసనలను ప్రేరేపిస్తుంది అమెరికా అని పుతిన్ నమ్మారు. అందుకే నాటి అమెరికా విదేశాంగ మంత్రి హిలరీ క్లింటన్ ను వ్యక్తిగతంగా దూషించారు. కోవిడ్-19 సంక్షోభంలో పుతిన్ ఐసోలేషన్ లోకి వెళ్లిపోయారు. ఆయన్ను ఎవరైనా కలవాలంటే 15 రోజుల పాటు ఐసోలేషన్ లో ఉండాలి. అలాగే సూక్ష్మజీవులను చంపే అల్ట్రా వయలెట్ కిరణాలు ఉండే కారిడార్ గుండా నడవాలి. ఈ ఐసోలేషన్ మధ్య పుతిన్ ను కలిసే సలహాదారులు, అధికారుల సంఖ్య బాగా తగ్గిపోయింది. చివరకు ఆయన తానా అంటే తందానా అనే కొందరు మాత్రమే ప్రస్తుతం పుతిన్తో మిగిలారు. ఎక్కువ మంది అభిప్రాయాలు తీసుకోకుండా కొద్ది మంది సలహాలతోనే యుక్రెయిన్ విషయంలో పుతిన్ ముందుకు వెళ్లారని సమాచారం.